జన్మదిన వేడుకలు పురస్కరించుకొని ఈనాడు ఎల్బీ నగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో చాలా పెద్ద ఎత్తున చిన్న కార్యకర్తలు అనుకోవద్దు, పదిహేను రోజుల నుంచి చూస్తున్నా చాలా చాలా కష్టపడి చమకూరు రాజు అయితేంది, లింగే మా లింగం గౌడ్ అయితేంది, కేవీ గౌడ్ అయితేంది, మా అడ్వకేట్ వీళ్ళందరూ కూడా చాలా మంది కూడా నేను చూస్తున్నా, మా చెల్లెలు కూడా చాలా కష్టపడ్డారు. కానీ వీళ్ళ లోపల బాధ ఏం కనిపిస్తుందంటే ఇంత పెద్ద మహానీయులు పెడితే హాల్ నిండకపోయారు బాధపడతారు. కానీ మీడియా వచ్చింది అనేది మర్చిపోకుర్రి. లక్ష మంది ఐదు లక్షల మంది ఉంటే మీటింగ్ లో కూడా మీడియా అంతనే చూపిస్తుంది, ఇప్పుడు కూడా అంతనే చూపిస్తుంది. మీ కష్టానికి ఫలితం వస్తుంది. నేను ఒకటి చెప్తున్నా, పంతొమ్మిది వందల ఎనభై ఎక్సైజ్ పాటలు అవుతుంటే మా ధర్మభిక్షం గారు నలుగురిని వేసుకొని గీతా కార్మికుల హక్కుల కోసం పోట్లాడుతుంటే నేను ఎక్సైజ్ కాంట్రాక్టర్ ఎనభై వచ్చాడు చెప్తున్నా. ఏంద్రాగి నలుగురిని వేసుకొని వచ్చి మాట్లాడతాడు గీన మూడు వందల మంది ఎంపీకి పోటీ చేస్తే నల్గొండ నుంచి వెతికి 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 ధర్మభిక్షం ఏడుంటో ఎవరికి ఒక రూపాయి ఏడు ఓటేసిన సంఘటనలు మీరు మర్చిపోవద్దు. ఎలా ఎస్సీలకున్న కసి బీసీలకు లేదు. ఎస్సీలకు రాజ్యాధికారం కసిలా యాభై ఎనిమిది పర్సెంట్ బీసీలకు ఎందుకు లేదో మీరు ఆలోచన చేసుకోవాలి. గుట్ట కాగలు చెట్టు కాగలు ఎన్ని పార్టీలన్నా ఉండని ఇది బీసీల మీటింగు. అన్నకు చెప్పినా ఇది నీ రాజ్యం, నీ దర్బార్, నువ్వు రావాలి. అవి ఢిల్లీకి వచ్చిందనంటే ఫోన్ల మీద ఫోన్లు కొడుతూనే ఉన్నా. పదకొండు గంటలకు వచ్చి మోహన్ నగర్లోకి వస్తున్నా. మా మన్మరాల్ది బర్త్డే, అక్క మన్మరాల్ది ఎంగేజ్మెంట్ ఉంది ఈసీఎల్. అంజయ్య గౌడ్ అని మోహన్ అన్న క్లాస్మేట్ పదకొండు గంటలకు వచ్చి కూర్చుంటే పది గంటలకు మంది వచ్చిన నలుగురిని నలుగురే పదకొండు అయింది, పన్నెండు అయింది, ఒకటి అయింది, రెండు అయింది. ఏ ఏం సంగతి, ఇరవై మందిని వస్తావా నేను అన్న లింగస్వామికి వచ్చిన. మీరు బాధపడవద్దు, వందల మీటింగ్ చూస్తున్నా, నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది. బీసీల మూమెంట్ ఇప్పుడే వస్తుంది, బీసీల మూమెంట్ ఇప్పుడే వస్తుంది. వరి కాకుర్రి. ఏమైనా ఐదు వందలు ఇచ్చిందా మీకు ఎవరన్నా, వెయ్యి ఇచ్చిందా మీకు ఎవరన్నా, సొంతంగా వచ్చిండ్రా? ఎలా అగ్రవర్ణాలు ఓటుకు వేయిస్తున్నారు. ఒక మనిషి వస్తే వేయిస్తున్నాడు, ఓటుకు మూడు వేలు ఇస్తున్నాడు, ఓటుకు ఐదు వేలు ఇస్తున్నాడు. స్వచ్ఛందంగా వచ్చిన మొనగాళ్ళే మీరందరూ అంటున్నారు కాదా?
మదన్న ఒక జాతీయ నాయకుడు, అందరూ రూపాయలు వసూలు చేసుకొని కోట్ల కోట్లు వసూలు చేసుకొని ఓటుకు రెండు వేలు మూడు వేలు అన్న సొంతంగా కష్టపడి అమెరికాలో ఉండి రెండు సార్లు ఎంపీ అయిన మహానేతను మా కండ్లకు నెత్తురొస్తున్నది. ఈ నేత గెలిస్తే ఒక ముఖ్యమంత్రి అవుతాడు, ఒక డిప్యూటీ సీఎం అవుతాడు. కుట్ర చేసి కుతంత్రం చేస్తే పోరాట గడ్డ మీద తొడగొట్టి కూర్చున్నాడు. నూట పది కోట్లు నిన్న మొన్ననే శాంక్షన్ చేయించాడు. బహుజనుల గోడ ఎత్తునా బహుజనుల రాజ్యం వస్తే నర్వస్ కాకుర్రి అన్నా మదన్న. సర్దార్ పాపన్నకు అన్యాయం జరిగిందని సినిమా తీసి చరిత్రకి ఎక్కించిన వంద ఎకరాలు అమ్ముకున్నా. పైడి చేరాలంటే అయినా పంతొమ్మిది వందల ఎనభైల మున్నూరుకా బిడ్డ కరీంనగర్కేంచి పోయి మరి బొంబాయిలో మూడు వందల సినిమాలు తీస్తే రెండు వేల ఎనిమిదిలో నాకు తెలిసింది ఈయన ఒక పెద్ద సినిమా నటుడట, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీతనంట, ఎన్టీ రామారావు పార్టీ అయితే చైతన్య రథం ఇచ్చిండంట, చంద్రారెడ్డికి అంబాసిడర్ కార్లు ఇచ్చిండంట. నాగేశ్వరరావు కంటే, ఎన్టీ రామారావు కంటే, రామానాయుడు కంటే ముందు పైడి జయరాజ్ తెలంగాణ బిడ్డ మునురుకా. ఫోటో పెట్టమంటే పెడతలేరు జయిందన్నా, ఫోటో పెట్టమంటే పెడతలేరు జయిందన్నా అని నాకు కంప్లైంట్ చేస్తే నేను ఫిలిం చేసి తెలంగాణ చైర్మన్ బిడ్డ మీ సంగతి చెప్తాని రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటిదాకా నా సొంత డబ్బులు పెట్టుకొని ఫిలిం ఛాంబర్ అని జన్మదిన వేడుక చేస్తున్నా. ఇలా కాంతారావు కానీ పైడి జయరాజ్ కానీ మరి గద్దారు కానీ అవార్డు ప్రకటిస్తే కూడా మేము కృతజ్ఞత సభ పెట్టినాం మొన్న ఫిలిం ఛాంబర్. ఆడికి మన మా వెంకటస్వామి కాక కొడుకు వచ్చిండు, ఎమ్మెల్యే వచ్చిండు. ఏమన్నా ఒకటే చెప్తున్నా, సన్న బియ్యం ఇస్తున్న సంతోషం, బస్సులు వస్తున్న సంతోషం. రెండు లక్షల మంది మరనా రెండు లక్షల మంది సినిమా ఇండస్ట్రీలో మలమల మాడి తిండి లేకుండా పోతున్నారన్నా. ముఖ్యమంత్రికి ఏం చెప్పాలంటే సినిమా టాకీస్ పోతే మూడు వందల రూపాయలు టికెట్ అవుతుంది, ఫ్యామిలీతో పోతే రెండు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. అరే ఒక వెయ్యి కోట్లు కట్టు పడే రాదు రే అమ్మ. ఒక థియేటరు, ఒక తెలంగాణ ఒక్కొక్క జిల్లాకు ఒక థియేటర్ పడేస్తే వంద సంవత్సరాలు మళ్ళా దానికి పెట్టుబడి పెట్టేది ఏముండదు. యాభై రూపాయలు టికెట్ పెట్టాలి అంటున్నా. పాప్కార్ను ఏదైనా సరే మూడు వందల రూపాయలు ఉన్నోడు ఫ్యామిలీతో సినిమా పోతాడన్నా అని చెప్పి మా వి వి సిక్స్ మా వెంకటస్వామి కాక కొడుకు ఎమ్మెల్యే చెప్పినా ఇప్పుడు మీకు కూడా చెప్తున్నా, ఇది ఊకే ఊకే పెట్టేది కాదు, వెయ్యి కోట్ల పెద్ద లెక్క కాదు. చిన్న చిన్న స్టూడియోలు కట్టుర్రి. కేసీఆర్ ఏం చెప్పిండు, రెండు వేల ఎకరాల స్టూడియో కడతా, కట్టిండా? కానీ లక్షల కోట్లు దోసుకున్నాడా? ప్రజలు పక్కకు పెట్టిండ్రా? సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీకి చాలా అన్యాయం చేసిండు కేసీఆర్. గమనించుకో, ఒక లెక్క కాదు, వెయ్యి కోట్లు ఒక లెక్క కాదు. ఎందుకు చెప్తున్నా ముఖ్యమంత్రి మాకు కలవాడు, మీరు కలుస్తారు కాబట్టి దయచేసి.